సంగారెడ్డి జిల్లా నిజాంపేట్ గ్రామంలో రెవెన్యూ మండలాన్ని మండల ప్రజా పరిషత్ కార్యాలయంగా ఏర్పాటు అయినందుకు మాజీ ఎంపీటీసీ సబితా లింగారెడ్డి మాట్లాడారు. నిజాంపేట్ రెవెన్యూ మండలాన్ని ప్రజా పరిషత్గా ఏర్పాటు అయినందున నిజాంపేట్కు ఎంపీడీఓ, ఎంపీఓ అధికారులు నిజాంపేట్కి వస్తారని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం మండల ప్రజా పరిషత్తుగా ఉత్తర్వులు జారీ అయిన వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ గారికి, శాసనసభ్యులు డాక్టర్ పటోల సంజీవారెడ్డి గారికి, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట్ మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాధాకృష్ణ, మాజీ ఎంపీటీసీ లింగారెడ్డి, రాములు సెట్, ముష్కి పటేల్, మాజీ సర్పంచ్ రఘుపతి రెడ్డి, పండుగ కృష్ణయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు స్థానిక మన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారికి మరియు మన ఎంపీ సురేష్ శెట్టి గారికి, మన మంత్రి జిల్లా వైద్య శాఖ దామోదర్ రాజనరసింహ గారికి, మరి ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి ప్రతి ఒక్క ఈ కృషి మా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ప్రకారం మండలాన్ని ఏర్పాటు చేసి ఇచ్చింది. కొంతమంది ఎంతమంది ఏం చెప్పినా మా మాట కట్టుబడి ఉండేది ఒక కాంగ్రెస్ పార్టీ. దాని ఇదే నిదర్శనం. నిజాంపేట మండలాన్ని కాదు పోదు అని ప్రతిపక్ష నాయకులు ఎంతో బొమ్మలు పెట్టుకున్నా మా ఇచ్చినందుకు వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాం. మండల వాసులం, మండల కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎంతో సంతోష సంబరాలు చేసుకుంటున్నారని మా మనవి. అంటే.